బతుకుడా మరి? ఆయన పది పిడికిలు పడితే ఒకటే పిడికిలు తింటున్న లెక్కలు చేస్తే అసలు వాస్తవంగా రైతుకున్న గోస ఈ దేశంలో ఎవరికి లేదు. మరి అన్నం పెట్టే అన్నదాతగా ఇంత నిర్లక్ష్యం చేస్తే ఎవరి కోసం పనిచేస్తుందండి ఈ ప్రభుత్వం? మేము ఒకటే చెప్తున్నామండి, వాస్తవంగా అంటే రైతులకు మాత్రము చాలా దారుణంగా ఉన్నది. ప్రభుత్వం ఒక్కటి చెప్తే ఇక్కడ ఐకేపీ కేంద్రాలలో దళారులు ఒక్కటి పనిచేస్తుండ్రు. అది దళారి కేంద్రమే కానీ ప్రభుత్వం కేంద్రం కాదని మా రైతు సంఘం చెప్తున్నది. వాస్తవంగా ఇంకోటి కూడా మీరు గుర్తించవలసింది ఏంటి, అక్కడ అక్కడ టక్కు షీట్ ఇవ్వడం లేదు. అసలు మరి టక్కు షీట్ ఇవ్వకుండా మీరు దొంగలా మరి మంచోళ్ళ నేను అడుగుతున్నాను. టక్కు షీట్ ఇవ్వాలి కదండి, టక్కు షీట్ ఇవ్వడం లేదు. అలాగే నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, వాస్తవంగా ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా జరిగేది ఏంటంటే మీరు ఐదు వందల బోనస్ అన్నారు. ఆ రోజేమో ఐదు వందల బోనస్ అన్నిటికీ వడ్లకు ఐదు వందల బోనస్ అనేది సన్నవడ్లకు అని అన్నారు. మీరు అన్నారు సన్నవడ్లకి ఇస్తారని మీరు చెప్పారా? చెప్పలేదు. ఇలా సన్నవడ్లకు కూడా ఆ బోనస్ ఎవరికి ముడుతుందంటే మిల్లర్లకు ముడుతుంది ఆ బోనస్, దళారులకు ముడుతుంది. లెక్కలు చూసుకుంటే కటింగ్ చేస్తున్నారు. చాలా విషయాలు చెప్పి మాట్లాడుకుంటే చెప్పలేనంతండి. ఈ రైతు నిజంగా పండిస్తుడు ఎందుకు పండిస్తుండో రైతు అంటే నేను ఒక మాట చెప్తున్నాను, మేము ఎన్నికలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా పనిచేస్తున్నామండి, నిరూపిస్తాం రండి, మీరు రండి. పల్లెల్లోకి ఎవరైనా నచ్చి ఉంటే మాటలు చెప్పేటోళ్ళు, అది వాస్తవం కూడా కాదు. రైతు చాలా ఇబ్బందులు ఉన్నారు. ఆ బోనస్ కూడా ఎవరికి ముడుతుందో మీరు మళ్ళీ లెక్కలు కూడా చూసుకుందాం. ఇలా సన్నబట్టు కొనటం లేదు. అది మీరు ఇంతకుముందు అన్న చెప్పిండు, అసలు మిల్లుకు మోసుకోపోతున్నాడు. ఇరవై మూడు వందలు, ఇరవై రెండు వందలు, ఇరవై ఒక్క వంద, ఇరవై మూడు వందలు కూడా పెట్టలేదు. అది అసలు దొడ్డు వడ్డ వడ్డ కూడా పెట్టలేదు. అరే పోనీ గంగల పోనీ అని కొడుతున్నారు. రైతుకి ఏముంది పాపం, నోరులేనాడండి. ఇరవై నాలుగు గంటల పొలంలో ఉంటాడండి. మరి రైతు లేకుండా మన పొద్దుగాల తింటాం, మధ్యాహ్నం తింటాం, సాయంకాలం తింటాం. రైతుకు నిర్లక్ష్యం చేయడం కారణం ఏంది? ఇది ఎంత దుర్మార్గమైంది? ఇది చాలా మనం పట్టించుకోకుండా మాత్రం ఈ దేశం అధోగతి పాలైందండి.
రైట్, ఓకే సార్. మల్లా గారు మరొకసారి మీ వద్దకు వస్తాను.
రైతులను ఒక మాట.
ఇప్పుడు బాలు యాదవ్ గారి దగ్గరికి వెళ్దాం. బాలు యాదవ్ గారు ప్రస్తుతం ఏదైతే